ఇంకో తాగండి, ఆడ దగ్గర అక్కడ తెస్తాను. సీతారామాంజనేయ కూల్ డ్రింక్ షాప్ అనమాట. సో ఇక్కడే అంటే బాగా ఫేమస్. అది తాగట బాదం పాలు ఒకటి ఎవరండి. ఇంకో ఇంకో అదిగోండి బాటిల్స్ ఎలా ఉన్నాయి చూసారు మజా. బాగా ఫేమస్ అని చాలామంది చెప్తూ ఉండేవారు రీల్స్లో అండి. మన సెంటర్కి వచ్చేటప్పటికి ఇక్కడ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు అనుకుంటాను. చేద్దాం. ఇది బటర్ మిల్క్. ఇదిగోండి ఇందులో బాదం, ఇదిగోండి బాదం లేవు ఇక్కడ, అదే ఇందులో ఉంటాయి. ఒక నిమిషం అన్న తీసేద్దాం, వీడియో తీద్దామని. ఒక ఆరు పర్సెంట్ బాదం పాలు అయితే టేస్ట్ చేశాను. సో మీకు ఇగో పార్సల్ కూడా తీసుకొచ్చాను. సో ఇక్కడ అదిగోండి, ఇక్కడ ఈ ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మెయిన్ సెంటర్లో, మెయిన్ సర్కిల్ సెంటర్లో ఉంటుంది. సో ఇదంతా ఎన్టీఆర్ బొమ్మకు ఆపోజిట్లో ఉన్న ఇక్కడ ఇందులో అయితే దొరుకుతుంది. సో ఎప్పుడన్నా ఉంటే మస్ట్ ట్రై చేయటం ఒకసారి ఒకసారి కొంచెం సపోటా ఆ ఫ్లేవర్లతోటి భలే ఉందన్నమాట. సో ఇదిగోండి పార్సల్. దొరగారి చెరువు ఉంది కదా, దొరగారి చెరువు ప చెరువుకి స్ట్రైట్లోనే ఉంటుంది ఆకివీడు రైల్వే స్టేషన్ రోడ్డు. బాగా బండ గుర్తు అయితే రైల్వే స్టేషన్ రోడ్డుకి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మనం మన తీసుకుని వెళ్ళి వచ్చేద్దాం రండి.
దిగండి, ఇంకో తాగండి. ఆడ దగ్గర అక్కడ తెస్తాను. సీతారామాంజనేయుల కూల్ డ్రింక్ షాప్ అనమాట. సో ఇక్కడే అంటే బాగా ఫేమస్. అది తాగటానికి కూడా మంచి ఏదో ఒక అరోమాతో ఉంది. ఇది మన సీతాఫల్, అది సారీ సారీ ఇదేంటి గుర్తు రావట్లేదని గుర్తు చేసుకుంటున్నాను అనుకోద్దు. సపోటా కాయ ఎలా ఉంటుంది, సపోటాని ఒక రకమైన పాలు మిక్స్ చేసుకుని తాగితే ఎట్లా ఉంటుందో అలా భలే ఫ్లేవర్ తోటి ఉంది. సో అది ట్రై చేస్తానికి వచ్చాను అనమాట. సో అదే అలాగే ఉంది, చాలా బాగుంది కూడా. చెప్పండి ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సరదాగా రావటం, ఇద్దరం ట్రై చేసాం. సో అది ట్రై చేసి తర్వాత వెయిట్ చేసుకుంటా మళ్ళీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోదామని మనం రెడీ చేసుకున్నాం. Please keep on subscribing for lihka Maya channel for some more days అండి. సో పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరిదే వల్ల స్లో స్లోగా యూట్యూబ్ ఛానల్ అయితే అలా దగ్గర దగ్గరగా ఒక యాభై వేల మంది సబ్స్క్రైబర్కి అయితే వెళ్తుంది. So please keep on subscribing for lihka Maya channel for support. అంటే లైట్లో వస్తేనేమో ఒకటి, ఎండలో వస్తే ఒకలా ఉంది. సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి.